వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నీకెందుకు తెలీదా? చిలిపి నాటి.
ఏ నిజం నా-
ఆ, ఏ- నీ కౌంట్ ఎంత? Relationship count?
ఒక వన్.
ఈ మాట వినగానే ఇప్పుడు మైక్ అలా తోసి జోబులో చేతులు పెట్టుకుని అలా నడుచుకెళ్ళిపోవాలి నేను. ఆ, నిజం చెప్పు, సిగ్గుపడకు, చెప్పు.
లేదు, ఒకటే రిలేషన్షిప్.
మొహమాట పడకు.
ఒకటే రిలేషన్షిప్ నాకు. నీకెన్ని చెప్పు.
ఒకటేనా?
ఆ, నీకెన్ని చెప్పు.
నమ్మేసా. మాకు నమ్మకం లేదు దొరా.
నువ్వు చెప్పు నీకెన్ని.
ఆ, నా- నాకు నిజంగా నమ్మకం లేదు దొరా.
సరే, నీకెన్ని రిలేషన్షిప్స్ ఉంటాయి?
ఆ?
ఆ,
నాకా టూ త్రీ ఉండి.
రిలేషన్షిప్స్, ఫ్లింగ్స్.
ఆ, నీకెన్ని చెప్పు. ఫస్ట్ అలాగే నడుస్తుంది కదా. నేను ఫస్ట్ అడుగుతున్నా, నువ్వు ఒకటి చెప్తున్నావు, నన్ను అడుగుతున్నావు. ఇప్పుడు ఫ్లింగ్స్ అని ఏ వెంటనే మళ్ళీ బొగ్గ హే ఎర్రగైపోయాడు మళ్ళీ.
అయ్యింది, రెడ్గా అవుతుంది.
మళ్ళీ ఎర్రగైపోయాడు.
ఆ, చెప్పు.
దానికి క్లోజ్అప్ జూమ్.
అంటే అంత- అంత ప్యూర్ గా నవ్వుతున్నాను కాబట్టి.
అంటున్నాను. మళ్ళీ ఎర్రగైపోయాడు.
ఆ,
చెప్పు, ఎన్ని ఫ్లింగ్స్?
ఏ లేవు నాకు అసలు. సాయిరామ్ సాయిరామ్. ఎందుకు ఆ- ఆ చూపు ఏంటి, ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి?
అంటే కిరణ్ బేడి వేషంలో ఉన్నాను కదా, సో ఖైదీని చూసినట్టు చూడాలంట, అందుకని.
కానీ పో- నువ్వు పోలీస్ యూనిఫామ్ లో ఉన్నాను, పోలీస్ యాటిట్యూడ్ చూపిస్తున్నావా?
అదిరా.
ఆ? ఆ? చెప్పు.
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 ఎన్ని ఫ్లింగ్స్ చెప్పు.
You- uniform ఉందని.
ఆ పోరెవరు చెప్పు.
ఎవరు?
అదే నేను కనిపించినావు కదా పోరుతో.
అదే నువ్వేగా పంపించావు.
ఎవరా పోరి?
ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేసావు.
లేదు.
ఏ ఊరుకో. ఒక్కగానే ఒక కూతురు కదా నువ్వు ఫ్యామిలీకి?
ఎస్, ఓన్లీ చైల్డ్, సింహం, సింగిల్, యా.
అయితే ఇక్కడ ఎవరెవరు ఉంటున్నారు హైదరాబాద్లో?
సోలోగా.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఎందుకు ఫ్యామిలీతో ఉండడం నీకు ఎప్పుడు ఇష్టం ఉండదని విన్నా, ఎందుకు?
ఇష్టం ఉండదా? ఎవరు చెప్పారు?
ఆ, విన్నా.
ఎంత సుఖం ఉంటుంది తెలుసా ఫ్యామిలీతో ఉంటే.
ఉమ్,
ఆ, మా నాన్న ఇక్కడ రమ్మను హాస్పిటల్ మూసుకొని.
ఉమ్.
వాడు రాజమండ్రిలో సుఖంగా ఉన్నాడు.
వాడా?
అండ్ డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు. వాడికంటూ ఒక రొటీన్ ఉంది. శుభ్రంగా సర్జరీలు చేసుకుంటున్నాడు. అండ్ వాడికంటూ ఫ్రెండ్స్ ఉంటారు. ఇమీడియట్గా ఇలా చిటికెత్తి వచ్చేవాళ్ళు ఉంటారు.
ఉమ్,
వాడి లైఫ్ని డిస్టర్బ్ చేసి ఆడిని ఇక్కడ తీసుకొచ్చి ఆడికి బోరు కొట్టి ఆడు నన్ను దొబ్బి ఇవన్నీ ఎందుకు చెప్పు. వాడి లైఫ్ వాడు స్మూత్గా లీడ్ చేస్తున్నాడు, చేయనివ్వాలి. నేనే షోలు పెట్టుకొని ఆ, రాజమండ్రి చుట్టుపక్కల, even if it's Vizag or Kakinada, Vijayawada, ఈ రాడార్లో ఉన్న షోస్ అన్నీ నేను రాజమండ్రి నుంచి ఆపరేట్ చేస్తాను.
ఉమ్,
Even if it's two three days గ్యాప్లో ఉన్నా సరే, ఆ టూ త్రీ డేస్ ఇంట్లో డాడీతో స్పెండ్ చేస్తా అట్లా.
ఓకే.
వాడిని డిస్టర్బ్ చేయకుండా, వాడు రొటీన్ డిస్టర్బ్ అవ్వకుండా.
ఉమ్,
మొన్న ఆహ్, రాజమండ్రి నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు డ్రైవర్‌ని కంపెనీ తెచ్చుకున్నాను.
హ్మ్.
ఎందుకంటే ఒంట్లో బాలేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
<clears throat> అయితే వస్తూ వస్తూ అది తినేటప్పుడు మాట్లాడుతుంటే, "ఆ! సర్జరీ అయిపోయిందా అన్న? ఎంతసేపు పట్టింది?" అంటే మూ మూడు గంటలు. మూడు గంటలు కాదు నాలుగు గంటలు పట్టింది అంటే, ఆహ్, డ్యాడీది సర్జరీ నాలుగు గంటలు పట్టిందంట అంటే, ఆయనకి అదొక రకమైన ఎక్స్‌ప్రెషన్ పెట్టాడు.
హ్మ్.
కాన్‌స్టిపేషన్ లైక్ ఎక్స్‌ప్రెషన్ పెట్టాడు డ్రైవరు.
హ్మ్.
ఏందా అనుకుంటే, ఏం స బ్రెయిన్ సర్జరీ అంటున్నారు. నాలుగు గంటలు పట్టిందంటున్నారు. మరైనా మీరు హైదరాబాద్ వచ్చేస్తున్నారేంటండి నాన్నగారికంటే, అయ్యా! మా నాన్నగారు డాక్టరు. సర్జరీ చేసేటోడు. చేయించుకునేవాడు కాదు.
హ్మ్.
నేనంత హార్ట్‌లెస్ కాదు. అంటే నీ ఉద్దేశంలో మా నాన్న అక్కడ నాలుగు గంటలు బ్రెయిన్ సర్జరీ చేయించుకుంటే ఇలా నీతో జోకులేస్తూ చిలిపిగా కార్‌లో వస్తాననుకున్నావా?
అచ్చా! జరిగిందా?
అయ్యా! మా నాన్న డాక్టరు.
ఆ!
పేషెంట్ కాదు.
ఆ!
హాస్పిటల్‌లో డాక్టర్లు కూడా ఉంటారు, నర్సులు కూడా ఉంటారు, కాంపౌండర్లు కూడా ఉంటారు.
అవునంటారు. నాకు ఇందాక నుంచి ఒకటి కొడుతుంది. ఒకటి అడగాలని ఉంది.
ఆ! కొడుతుందా?
ఆ! అ అడగల ఆ!
అదే అదే ఇలా ఇలా అనుకుంటున్నావు కదా చెప్పే.
అహా!
అడిగేయి, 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 అడిగేయి.
కాదు ఏంటి గడ్డం మీసం?
పీసీఓడీ అప్పుడు వచ్చింది డార్లింగ్.
హ్మ్.
ఆహ్, that is ఆ! కరెక్ట్‌గా ఈ షూటింగ్స్ ఆ టైంలోనే నాకు పీసీఓడీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
పీసీఓడీ వచ్చేసరికి హెయిర్ గ్రోత్ వస్తది.
హ్మ్. తెలీదు నాకని.
జప్పని షూటింగ్ అంటే మ నాకు అదంతా తెలీదు యాక్చువల్లీ.
హ్మ్. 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 హ్మ్.
ఆ! ఫేషియల్ హెయిర్ మామూలుగా చాలామంది లేడీస్‌కుంటే థ్రెడ్డింగ్‌లు చేయించుకుంటారు.
హ్మ్.
Once in you know fifteen days అట్లాగా ఎళ్లి థ్రెడ్డింగ్స్ అది చేయించుకుంటారు మామూలుగా అయితే.
హ్మ్. హ్మ్.
అందరు చాలామంది లేడీస్‌కి ఆహ్, ఒక eighty percent to ninety percent of the ladies have facial hair.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే థిన్‌గా ఉంటది కొంతమందికి. కొంతమంది థిక్‌గా ఉంటది.
హ్మ్.
అది ఫేషియల్ హెయిర్ థ్రెడ్డింగ్‌లు ఇలాంటివన్నీ చేయించుకుంటారు.
హ్మ్.
ఆహ్, మనకి డ డైరెక్ట్‌గా షూటింగ్‌లు ఇలాంటివన్నీ ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది అనగానే సప్పని మన మేకప్ వీళ్ళ దగ్గర గాని, హెయిర్ స్టైలిస్ట్ గాని రేజర్ ఉంటది జుబ్బని ఇలా అనేసేవాళ్ళం.
హ్మ్.
అసలు నాకు ఫస్ట్ స్టార్ట్ అయింది ఎప్పుడంటే ఆహ్, ఎంబీఏ అవ్వగానే గుండు చేయించుకున్నాను.
హ్మ్. హ్మ్.
గుండు చేయించుకున్నప్పుడు మొత్తం బ్లేడ్ ఇలా ఏసాడు.
హ్మ్.
మొత్తం ఇలా ఏసేసాడు బ్లేడ్.
హ్మ్.
ఆ తర్వాత సైడ్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంకా ఇక్కడ మామూలుగా అయితే ఇలా స్టార్ట్ అయింది. My mom also has facial hair.
హ్మ్.
But she plucks it and you know threading అది చేయించుకుంటారు.
బాగా కనిపిస్తుంది నాకు. ఎక్కువ కనిపిస్తుంది.
ఏ లేదు తిరగట్లే.
ఉంది. గట్టిగా ఉంది.
అంటే ఈ షూటింగ్ కంటిన్యూటీ ఎక్కడి దాకా ఉందో అక్కడి దాకా పెట్టుకున్నా. మళ్ళీ ఎళ్ళగానే యాహ్!
తీస్తావా?
తీయించేసుకుంటాను ఎప్పటికప్పుడు.
తీసేసుకో.
అది ఇప్పుడేదో రోల్ ఆన్ లాంటిది వచ్చింది. దాంతో తీసేస్తే అయిపోతుంది.
హ్మ్. ఓకే.
మళ్ళీ Blade పెట్టానంటే నీ సైజ్ వస్తదేమో అని భయం.
<clears throat> చూడు మనది ఎంత బాగుంది చూడు.
అంటే మరీ నేను కూడా ఇలాగ షేవింగ్‌లయి చేశాననుకో, మరీ హ్యాండ్సమ్‌గా ఉంటే కష్టం.
ఆ! ఆ!
హీరోకి లెక్క రోల్ అడిగితే మళ్ళీ నీకు ఇబ్బందయితది.
<chuckles> నా నాకా? <laughs> నాకు నువ్వు మాట్లాడుతుంటే ఇటు నుంచి అటు ఇటు అటు నుంచి ఇటు ఇటు కనెక్ట్ అయిపోతున్నాను నేను. అది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు రాబోతున్నాయి నీ మూవీ, ఇప్పుడు చేయబోతున్నావన్నీ?
యాహ్! వచ్చేస్తాయి. ఈ ఎండ్ ఆఫ్ the year లోపల వచ్చేస్తాయి.
ఓహ్!
ఒకటి దసరా ఉంది.
పెద్ద పెద్ద బ్యానర్స్.
ఒకటేమో పెద్ద బ్యానర్స్ రెండు ఉన్నాయి.
హ్మ్.
చిన్న బ్యానర్స్ రెండు ఉన్నాయి.
నువ్వు చేసిన సినిమా రాంది ఏదైనా ఉందా?
ఆలోచించాలి.
ఏం గుర్తుండవా? నువ్వు లైఫ్‌లో నార్మల్ నువ్వు ఎలా ఉంటావు? ఏం జరుగుతే అది ఏ- <laughs> ఓయమ్మ!
ఇలాగే ఉంటా.
అంటే ఏం జరిగితే అది జరగని అనుకుని వెళ్ళిపోతావా?
అంతే మరి. ఏమన్నా నీ చేతుల్లో ఉంటుందా?
హ్మ్.
ఏముండదు.
హ్మ్.
పొద్దున్న అలా లేసావంటే ఓ you're alive today, బతికున్నావు నువ్వు అలా.
హ్మ్. హ్మ్.
సో ఇవాళ ఏం చేయాలో అని టు do list చూసుకుంటా. నా ఫ్రెండ్స్కి చెప్పేస్తా, అరే పదింటికి ఫోన్ చేసి నాకు ఇది రిమైండ్ చేయవా అని.
హ్మ్.
మా నాన్నకు ఫోన్ చేసి చెప్పేస్తా, అరే పలానా డేట్ ఇది అడిగారు ఈవెంట్ మేనేజరు, కన్ఫర్మ్ చేస్తానన్నారు, ఆ డేటు నేను అడగాలి, గుర్తు చేయి నాకు అని చెప్పేస్తా.
హ్మ్. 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 హుహు.
అట్లా చెప్పేసి పడుకుంటా.
ఓకే.
పొద్దున్న లేసానా సరే సరే ఇవన్నీ చెక్ చేసుకుంటా.
హ్మ్. హ్మ్. పైసలా ఇలా?
పైసలు కాదురా, ఈ డేట్లు ఇవన్నీ చెక్ చేసుకుని ఆ రోజు ఏమన్నా ఇలా షూటింగ్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ ఫాలో అప్ చేసుకొని ఇది చేసుకుంటాం అంతే తప్ప.
ఆ! ఓకే. ఓకే. అంతే తప్ప.
I have to do yeah. And దాని తర్వాత ఫ్యూచర్ ప్లానింగ్ ఉంటుంది.
ఓహ్!
Okay, whom we I mean next ఏదన్నా ఇది ఉందా, I have to go and sit in meeting, లేకపోతే నరేషన్ ఏమైనా వినాలా, అట్లాంటి.
హ్మ్. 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 నువ్వు అమ్మాయి కదా! ఆహా! ఆగు విను పూర్తిగా. మాల మాలేసుకుంటున్నావు. తప్పు కాదా?
వేసుకుంటా, తప్పెందుకు అవుతుంది?
అంటే ఫా ఫార్టీ ఫైవ్
పార్వతీదేవి శివదీక్ష చేయలేదా? ఫస్ట్ స్టార్ట్ చేసిందే పార్వతీదేవి శివదీక్ష చేసింది.
హ్మ్. అంటే ఇలాగా లేడీ ప్రాబ్లమ్స్ ఉంటాయిగా.
టాబ్లెట్స్, ఇంజెక్షన్స్.
ఇష్యూ అవ్వదా?
అంటే యూట్రస్తో నాకు పెద్ద పని లేదు. పెళ్లి చేసుకుని పిల్లలు కానీ వాళ్ళకి పని ఉంటుంది యూట్రస్తో, నాకెందుకు?
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే. Okay.
So <clears throat> actually so I mean అదే చెప్తున్నా కదా చెప్తున్నా కదా ఇలాగ స్టెరాయిడ్స్ అయ్యి తీసుకొని కంట్రోల్.
చెప్పు, ఏదో చెప్పాలనుకుంటున్నా చెప్పు. చెప్పు. హ్మ్.
పీసీఓడి వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు మూడు నెలలకు ఒకసారి వస్తుంది.
అంటే నేను నీ దాంట్లోనే మీ అభిమానులే అన్నారు, ఎక్కువ స్టెరాయిడ్స్ తీసుకోక హె హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఇదంటే నేను ఒక కామెంట్ చూసా. మీ అభిమానులు నీ గురించి అంత ఆలోచిస్తుంటే ఎందుకంత అవసరమా? ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి వాటి వల్ల?
యూట్రస్ తీసేస్తారు.
తీసేసా.
అమ్మయ్యా అనుకుంటా.
అమ్మయ్యా!
నెల నెల ఎవడు పడతాడా పీరియడ్ పెయిన్ ఇవన్నీ.
ఓకే. ఇప్పుడు ఇచ్చింది, ఇప్పుడు ఇచ్చావు క్లారిటీ. కట్రా.
ఎర్రెర్రగా అయిపోతున్నావు పాపం.
నాకు ఏం మాట్లాడ అర్థం కాదు. టప్ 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 అని తగులుతున్నాయి నాకు షాక్.
హే యాంకర్ శివాకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. First time in an interview. Okay, అరే నీ గురించి గట్టి గట్టి క్వశ్చన్లు అడుగుతావు,
హ్మ్.
హ్మ్.
<clears throat> ఇంటర్వ్యూల్లో రోస్టులు చేస్తావు ఇది అదని విన్నాను.
హ్మ్.
ఇంత బుద్ధిమంతుల్లాగా అలా బ్రష్ అవుతూ, బుగ్గలు ఎర్రగా అవుతూ ఏమనాలో అర్థం కాదు.
హ్మ్. నీకు నీకు ఇందాక అలా సోఫాలో కూర్చున్నప్పుడు ఏం చెప్పా?
<laughs> Why why this change?
మనోళ్ళు అనుకున్నా.
నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాను, చెప్పు.
అంటే అంటే <clears throat> నీ నీ ఇది నువ్వు ఇలా, వేరే వాళ్ళు అలా.
<clears throat>
అంటే ఒకరు ఒకరు ఏ గెస్ట్‌తోని ఎలా చేయాలో అలా చేసుకొని పోతాం అన్నమాట.
అంటే వాళ్ళని చూస్తే రోస్ట్ చేయాలనిపిస్తుందా నీకు?
సరదాగా.
నన్ను నన్ను చూస్తే రోస్ట్ చేయాలనిపించట్లేదు?
లేదు. నువ్వే తిరిగి నాకు ఏదో చేసేలా.
ఇది యాడ్లో వేసుకోండమ్మా.
<laughs>
పాపం శివ రోస్టర్ ఇది అది అంటారు కదా వాళ్ళని, పాపం శివ అమాయకుడు అన్నట్టు బాగా ఇదవుతుంది అనమాట.
ఆ! పాపం. ఈ మధ్య మారి మేము మారిపోయాం సార్.
ఏ ఎవరన్నా తిట్టారా, ఎవరన్నా కొట్టారా?
లేదు, నన్నెవరు కొడతారు, నన్నెవరు తిడతారు. మనది నాకు అనిపించాలి.
మరే లేకపోతే ఏమన్నా దెబ్బతిన్నావా?
ఆహ్, అలాంటి దెబ్బలేం తినలే. <laughs> మిమిక్రీ చేస్తూ ఉంటావు కదా! మిమిక్రీ నేర్చుకున్నావా? ఆటోమేటిక్‌గా అది అలా ఫ్లోలో కొట్టుకొచ్చిందా?
ఆటోమేటిక్గా ఫ్లోలో వచ్చేస్తుంది.
ఫ్లోలో కొట్టుకొచ్చిందా?
ఫ్లోలో కొట్టుకొచ్చేస్తుంది.
గీతమాధురిది బాగా చేస్తావు కదా నువ్వు?
అదే వెళ్తుంది కదా ఇంకా. మీ నిన్నే ఎవరో పంపారు.
ఇంకా న నడుస్తుంది. గీతమాధురి ఫోన్ చేసిందా?
గీతమాధురి కూడా పాపం వాయిస్ నోట్ పెట్టింది.
ఆ! ఏమని?
నేనే చెప్తున్నా, ఎగ్జాక్ట్గా ఉందక్క, చాలా బాగా చేశారు
ఆ! ఆహా! ఆహా! <laughs> ఆ!
అని చెప్పింది పాపం.
యాహ్!
అది తనకి ఎప్పటి నుంచో తెలుసు. అంటే ఒకసారి షోలో హనుమాన్ నేను పర్ఫామ్ చేస్తున్నాము, అక్కడ తనలాగా మాట్లాడి పాడుతున్నప్పుడు వీడియో తీసి పంపించేశాడు అనమాట మనోడు.
హ్మ్. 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 ఓకే.
అప్పుడే పాపం వాయిస్ నోట్ పంపింది. ఏ ఎలా ఉంది, నీ పరువు తీయలే అన్నా.
హ్మ్. హ్మ్. ఏ లేదు, ఎగ్జాక్ట్ చేస్తున్నావు.
అంటే తనే వాయిస్ నోట్ పంపించింది నాకు పాపం.
ఎగ్జాక్ట్ చేస్తున్నావు యాక్చువల్లీ.
ఎగ్జాక్ట్ ఉంటుంది.
అవును. అలా సెట్.
చాలామంది చేశారు కానీ మీదైతే నేనే చెప్తున్నాగా, ఇంకెవరో దగ్గర ఎందుకు అంట.
ఆ! ఎంతమంది వాయిస్‌లొచ్చు నీకు?
ఇలాగే చిలిపిగా కొన్ని కొన్ని అలా వెళ్తూ ఉంటాయి అంతే.
ఆ! ఆ! ఎంటర్‌టైన్ చేస్తూ ఉంటావు నైట్.
<clears throat> అంటే స్టేజ్ ఎక్కాక ఇంకా ఆ ఫ్లోలో ఉంటాం.
ఆ! ఆ!
నువ్వు మైక్ పట్టుకుని ఎదురుకుండా గెస్ట్ ఉంటే నీ ఫ్లోలో నువ్వు ఎలా ఉంటావో అలా మేము స్టేజ్ ఎక్కాక మా ఫ్లో మేము ఉంటాం అన్నమాట.
నా ఉంటావా? ఆహా! ఆ! ఇది కూడా ఏదో వాయిస్ వస్తుంది.
సిగ్గుపడకు,
ఛీ! గబ్బునా కొడకా.
గబ్బునా కొడకా, ఎంతమంది తప్పుతావు.
డన్. Thank you. హ్మ్.